Hi friends, welcome back to our channel. నేను మీ Manvitha suhani. ఈరోజు చేయబోయే రెసిపీ, దీన్ని కూర వండినా ఫ్రై చేసినా ఎక్కువగా ఎవరు ఇష్టపడరు. కానీ ఇలా కారంలా చేసి పెట్టండి, చిన్నపిల్లలు మరియు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ను వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం ఆయిల్ను ఎక్కువగానే తీసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. నెక్స్ట్ ఎల్లిపాయలను 4 దంచి వేసుకోవాలి. 2 ఎండుమిర్చి మధ్య కట్ చేసుకొని వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. దొండకాయ ముక్కలు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఈ కారం అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. దొండకాయలో కాల్షియం మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడకుండా కాపాడుతుంది, ఎముకలకు గట్టితనాన్ని ఇస్తుంది. దొండకాయ ఆకులు పేస్ట్లా చేసి రోజు వాడితే బ్యాక్టీరియాతో ఏర్పడే చర్మ సమస్యలు అనేవి ఉండవు. ఇలా తిప్పుకున్న తర్వాత పైన కొద్దిగా సాల్ట్ చల్లుకోండి. ఇలా ఉప్పు వేయడం వలన ముక్కలు తొందరగా మగ్గుతాయి. తర్వాత పసుపు కొద్దిగా వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి తిప్పుకోండి. ఆందోళన, ఫిట్స్ వ్యాధులతో బాధపడే వాళ్ళకి దొండకాయలు బాగా పనిచేస్తాయండి. దొండకాయల్లో బి విటమిన్ నాడీ వ్యవస్థకు బాగా పనిచేస్తుంది. ఇలా ఒకసారి తిప్పేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఇంకాస్త మగ్గనివ్వండి. ఈలోపు మనం కారం రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల కారం తీసుకున్నానండి. ఎల్లిపాయలు ఒక 5-6 తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక పావు కేజీతోనే చేస్తున్నాను కాబట్టి ఎల్లిపాయలు తక్కువ తీసుకున్నాను. మీరు కేజీ అలా చేస్తే కొంచెం ఎల్లిపాయలు కానీ కారం కానీ కొంచెం ఎక్కువ తీసుకోండి. నెక్స్ట్ మూత తీసేసి ఒకసారి తిప్పేసుకోండి.
ఇలా ఫ్రై అవ్వాలండి. ఇంకాస్త ఫ్రై అయితే ఇంకా మంచిగా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న కారాన్ని ఆ ముక్కలలో వేసి ముక్కలకు పట్టేలా తిప్పుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇలా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి అండి. నెక్స్ట్ మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వండి. ఓకే అండి, ఈ విధంగా రెడీ అయితే సరిపోతుంది. దొండకాయ కారం అనేది రెడీ అయిపోయింది. ఈ కారం అనేది వేడివేడి అన్నంలో ఈ కారం వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఇది చిన్నపిల్లలు పెద్దవాళ్ళే కాదండి, బాలింతలు కూడా రోజు తీసుకుంటే చాలా మంచిది.